నారా చంద్రబాబు నాయుడు గారు నారా చంద్రబాబు నాయుడు గారు జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు ఎలక్షన్ చూడండి, పూర్తి కీలకంగా మారింది రెండు వేల ఇరవై నాలుగులో. ఒక అటు చూస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఏమో మీకు ఏదైతే మేలు జరిగిందో, ఏ ప్రభుత్వం అయితే మీకు మేలు చేశారా ఆ ప్రభుత్వానికి ఓటు వేయండి అని జగన్మోహన్ రెడ్డి గారు అడుగుతున్నారు. నారా చంద్రబాబు నాయుడు గారు ఏమనుకు ఏమంటున్నారు, దోసుకున్నాడు, రాష్ట్రం నాశనం అయిపోయింది, ఇంకా ముప్పై ఏళ్ళు వెనక్కి తీసుకుపోయాడు రాష్ట్రాన్ని, ఇంకొకసారి వస్తే ఇంకా భవిష్యత్తే లేదు రాష్ట్రానికి, అంతా కబ్జాకోరు అయిపోయింది, అవినీతి పరం అయిపోయింది అని ఇటు విమర్శిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే ఒకటే అంటే ఒకటే, ఏమన్నా మీకు ఏదైతే లబ్ధి చేకూర్చారో, ఏదైతే మంచి జరిగిందో ఆ ఓటుకి వేయండి అని. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలించింది గట్టిగా మూడు సంవత్సరాలు, ఎందుకంటే రెండు సంవత్సరాలు కరోనా టైంలో పోయింది, మూడు సంవత్సరాలే చేసింది ఏదో జగన్మోహన్ రెడ్డి. నారా చంద్రబాబు నాయుడు గారు చేసింది పద్నాలుగు సంవత్సరాలు సీఎంగా చేశారు. సరే, ఆ పద్నాలుగు సంవత్సరాలు పది సంవత్సరాలు పది సంవత్సరాలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు సీఎం. గతంలో ఆంధ్రప్రదేశ్ని ఎక్కువసార్లు ప్ర ఎక్కువగా సీఎం అయింది నారా చంద్రబాబు నాయుడు గారు. గత ఐదు సంవత్సరాలు చేశారు నారా చంద్రబాబు నాయుడు గారు. చేసినప్పుడు ఏ అయితే జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన వ్యవస్థలు ఏ ఏ వ్యవస్థలు ఏం పెట్టనే పెట్టలేదు నారా చంద్రబాబు. అదేవిధంగా పోర్ట్లు కానీ, షిప్పింగ్ యార్డ్స్ కానీ, ఎయిర్పోర్ట్లు కానీ, మెడికల్ కాలేజీలు కానీ, స్కూల్ వ్యవస్థలు కానీ, తర్వాత అవి పక్క పెట్ట తర్వాత ఈ ఏదైతే పథకాలు అమ్మఒడి కానీ, నాడు నేడు కింద స్కూల్స్ విషయంలో కానీ, రైతుల విషయంలో కానీ, తర్వాత మిషన్ కుట్టే విషయంలో కానీ, అసలు ఆటో వాళ్ళ విషయంలో కానీ, ఈ పద్దెనిమిది వేలు విషయంలో కానీ, పదిహేను వేలు పడే విషయంలో కానీ ఎన్ని పథకాలు నారా చంద్రబాబు నాయుడు గారు పెట్టలేదు. వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన వచ్చిన తర్వాత ఎన్ని పెట్టింది. రైతు భరోసా కేంద్రాల వల్ల రైతులు ఎంతో ఎంతో అంటే ఎంతో మేలు చేసింది రైతు భరోసా కేంద్రాలు. తర్వాత సచివాలయాలు సచివాలయాలు అసలు దేశవ్యాప్తంగా సచివాలయాలు గుర్తింపు తీసుకొచ్చాడు ఆంధ్రప్రదేశ్, అంత గొప్పగా ఉంది. కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్ని చేయలేదు కాబట్టి ఎన్ని చేయలేదు కాబట్టి ఎలా అయినా అవతల వ్యక్తి మీద మేము మనం విమర్శలు కురిపించాలనే విధంగా నారా చంద్రబాబు నాయుడు ప్రయత్నిస్తున్నాడు తప్ప, మేము గత ప్రభుత్వంలో ఈ చేశాము, మేము గతంలో మేము ఈ మేము మా ప్రభుత్వంలో ఈ అభివృద్ధి చేశాము అనే విధంగా నారా చంద్రబాబు నాయుడు గారు కానీ, టీడీపీ ప్రభుత్వం కానీ, జనసేన నాయకులు కానీ ఏదైనా ఈ విధంగా చెప్పారా? చెప్పగలుగుతున్నారు? చెప్పలేకపోతున్నారు కదా. అవునా? వాస్తవంగా మీరు ఆలోచించండి. అసలు ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ఈ మూడు సంవత్సరాల్లో పెను మార్పులు అంటే పెను మార్పులే జరిగినాయనే చెప్పుకోవచ్చు. గతంలో ఎన్ని ఎందుకు చేయలేకపోయారు? Seniority, visionary, forty years విన విజనరీ, సీనియారిటీ అని చెప్పుకున్న నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేకపోయారు? నాలుగంటే నా పది పది అంటే పది సంవత్సరాల్లో సీఎం పార్టీ పెట్టి గెలిపించి ఇప్పుడు నాలుగు సంవత్సరాల పార్టీ గెలిచిన తర్వాత అంటే ఎన్ని చేసిన ఘనత జగన్మోహన్ రెడ్డి. ఈ ఎన్నిట్లో ఇవి జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సగంలో సగమైన కానీ నారా చంద్రబాబు నాయుడు గారు ఎందుకు చేయలేకపోయారు? నిజమా వాస్తవమా కాదా? నేను ఇప్పుడు నేను కొన్ని కొన్ని అడుగుతుంటే పాపము ఈ ఎందుకు తిడుతుంటారు. అడిగిన దాంట్లో తప్పే ఉంది అబ్బా, నేను అడుగుతున్నా కదా, ఎందుకు అడుగుతున్నా, ఇవన్నీ వాస్తవా కాదా? ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు పెట్టిన పథకాలు కానీ, జగన్మోహన్ రెడ్డి గారు చేసిన అభివృద్ధి కానీ, ఏదైతే షిప్పింగ్ యార్డ్స్ కానీ, పోర్ట్లు కానీ, మెడికల్ కాలేజీలు మెడికల్ కాలేజీలు ఇప్పటి వరకు ఎందుకు తీసుకోలేదు? మెడికల్ కాలేజీ నారా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు ఒక్క సొంత వాళ్ళ సామాజిక వర్గానికే తీసుకొచ్చారు, ఆ ప్రైవేటు కాలేజీలు తీసుకొచ్చారు తప్ప ఇప్పటి వరకు ఒక్కటి కానీ తీసుకొచ్చారు. నారా జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తర్వాత పదిహేడు మెడికల్ కాలేజీ గవర్నమెంట్ కాలేజీలు తీసుకొచ్చారు. మరి అదే మెడికల్ కాలేజ్ ప్రైవేట్ సీ ప్రైవేట్లో సీట్ కొనాలంటే కోట్లు కోట్లు పెట్టాలి, గవర్నమెంట్ దాంట్లో ఉచితంగా తీసుకురావచ్చు. మరి మరి మీరే ఆలోచించండి, ఏ ప్రభుత్వం మనకు మేలు చేసిందా? ఏ ప్రభుత్వం వస్తే బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందా? ఏ ప్రభుత్వం వస్తే ఒక సామాజిక వర్గానికే మేలు చేసిద్ది, ఒక వర్గామే మేలు రుణ రుణపడిద్ది? అలా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు వస్తే ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాలకి అందరికీ అండగా ఉండే పార్టీ ఏ పార్టీ అనేది మీరు ఆలోచించుకోండి. ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోండి. ఆంధ్రప్రదేశ్ అభివృద్ధికి ప్రతి ఒక్కరూ తోడ్పడే విధంగా జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించుకోవాలి.